హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో మన కంపెనీ అఫీషియల్గా గ్లోబల్ లాంచ్ అయిన టైము, డేటు విత్ ప్రూఫ్తో సహా మీకు అయితే చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే కొంతమందికి ఇంకా ఆ డౌట్ అయితే ఉంది, దాని గురించి ఈ క్లారిటీ అయితే ఇస్తాను. దానితో పాటు పాపప్ మెసేజ్ వచ్చిన తర్వాత చాలామంది ఫౌండర్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చాలామంది అయితే కలుసుకొని చిన్నగా పార్టీలు అవి చేసుకోవడం జరిగింది. కొంతమంది ఫౌండర్స్ అయితే దిగుల్లో కూడా ఉండడం జరిగిందన్నమాట. పాపప్లో మాకేమీ అవసరమైన ఇన్ఫర్మేషన్ రాలేదని చెప్పి కొంతమంది బాధపడుతున్న ఫౌండర్స్ కూడా ఉన్నారు. వారి గురించి క్లారిటీ అయితే ఇద్దాము. దాంతోపాటు దిలాన్ సార్ వాయిస్ అదే రోజు రావడంతో చాలామంది ఫౌండర్స్ అయితే దిలాన్ సార్ ఈ రకంగా అనడం మాకు కొద్దిగా బాధగా అనిపించింది అని చెప్పి అన్నారన్నమాట. దాని గురించి కూడా మనం క్లారిటీగా అయితే ఈ వీడియోలో చెప్దామండి. వీడియో అనేది ఇంట్రెస్ట్గానే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా మనం వాస్తవానికి చెప్పుకోవాలంటే దిలాన్ సార్ ఆ రోజు ఆ యొక్క వాయిస్ అనేది పెట్టకుండా ఉంటేనే బాగుండని నేనైతే అనుకుంటున్నాను అనమాట, క్యాజువల్గా అయితే. ఎందుకంటే ఆయనకు వచ్చిన ఫోన్ కాల్స్ నుంచి ఆయన కొద్దిగా స్కిప్ అవ్వడానికే ఆ వాయిస్ అని పెట్టి ఉండొచ్చు. కానీ ఆ వాయిస్లో పెట్టేటప్పుడు కూడా ఆయన ఏం చెప్పాలంటే యాస్ సార్ వచ్చి మనకి దాంట్లో అప్డేట్స్ ఇస్తా అన్నారు, అలాగే మనకి కొత్త వర్షన్ గురించి చెప్తా అన్నారు అని చెప్పారు. ఈ రెండు పాయింట్లు బాగానే ఉన్నాయి. కానీ ఈ గ్లోబల్ లాంచ్ సంబంధించి అది రాదు ఇది రాదు అనడమే కొద్దిగా మన ఫౌండర్స్కి అందరికీ కూడా ఇబ్బందికరమైన వాతావరణంలోకి తీసుకెళ్ళిందని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే దిలాన్ సార్కి కూడా ఏం తెలియదు అక్కడ. ఇప్పుడు రియాలిటీ పరంగా మనం చెప్పుకున్నట్టయితే అక్కడ యాస్ సార్ వచ్చి ఏం చెప్తారనేది దిలాన్ సార్కి కూడా పూర్తిగా తెలియదు. కాబట్టి యాస్ సార్ వచ్చి చెప్పిన తర్వాత మాత్రం మనం ఏదైనా నమ్మాలి, అంతేగాని ఎవరైనా వచ్చి మనకి ఏం చెప్పరు అన్న నమ్మొద్దు. అలాగే అలా పలానా అది చెప్తారు పలానా ఇది చెప్తారన్న నమ్మొద్దు, ఓకేనా? కాబట్టి ఆయన ఏం చెప్తారు, దేని మీద బేస్ అయ్యి ఉంటుంది మొత్తం ఆ మీటింగ్ అనేది మనం చూస్తే కానీ మనకు కూడా తెలియదండి, ఓకేనా? ఈరోజు డేట్ ఎలాగో 7వ తారీఖు, ఇంకో 3 రోజులు ఓపిక పడితే మనకు కూడా క్లారిటీ వస్తుందన్నమాట. ఎందుకంటే దాదాపు సంవత్సరాలు రోజులు కూడా వెయిట్ చేసాము యాస్ సార్ నోట్ నుంచి. ఎందుకంటే ఆయన స్వహస్తాలతో ఆయన టైప్ చేసి వచ్చే పాపప్ అనేది టెక్ టీమ్ చేయరండి, మన యాస్ సార్ చేతి నుంచే టైప్ చేసి అయితే వస్తుంది. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన యాస్ సారు ఆయన మనసులో అనిపించింది, ఆయన చెప్పాలనుకుంటుంది ఆల్రెడీ మనకు పాపప్లో క్లారిటీగా చెప్పారు. ఈ సంవత్సరంలో ఇదే మొదటి వెబినారు, ఇందులో ఖచ్చితంగా మీకు పాజిటివ్ అప్డేట్స్ ఉంటాయి అని చెప్పి అంత క్లారిటీగా చెప్పినప్పుడు మనం పాజిటివ్గానే ఆ యొక్క మీటింగ్కి అటెండ్ అవ్వాలి, పాజిటివ్గానే అన్నీ కూడా ఆలోచించాలి. ఎక్కడా కూడా మనం దాన్ని డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం కానీ ఇబ్బంది పడాల్సిన అవసరం కానీ లేదు. ఏది చెప్పినా మన మంచిగా అనుకుందామండి. ఎందుకంటే <clears throat> మనకు ముందుగా మనం గతంలో కూడా మాట్లాడుకున్నాము, ఓఎస్ మన సిస్టము అన్నీ రాకుండా అమౌంట్లు అనేవి ఎక్స్పెక్ట్ చేయలేము. ఎందుకంటే మన కంపెనీ అనేది లీగల్గా ఎథికల్గా ముందుకు వెళ్తున్న కంపెనీ. అలాగే మన కంపెనీ అనేది రియల్ బిజినెస్, ఇక్కడ రియల్ ప్రోడక్ట్స్, రియల్ ఎంప్లాయీస్ అన్నీ రియల్గా ఉన్నప్పుడు డబ్బులు కూడా రియల్గానే లీగల్గానే మనకు అంతగా వస్తాయి. ఎందుకంటే ఫ్యూచర్లో మన కంపెనీ నుంచి వచ్చిన డబ్బులతో ఎవరికైతే ఎక్కువ అమౌంట్లు వస్తున్నాయో వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్లు అవి కూడా కట్టుకునే విధంగా చేస్తారు. ఎందుకంటే అంత ప్రూఫ్గా అంత పర్టికులర్గా అన్నీ ఉంటాయి కాబట్టి కంపెనీ అనేది అమౌంట్లు ఇచ్చే ముందు మన సిస్టాన్ని బ్యాక్ తీసుకురావడము, మన సిస్టంలో ఏమైనా చేంజెస్ చేయాలనుకుంటే చేయడము, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే క్లియర్ చేయడము, వీటిపైన ఎక్కువగా దృష్టి అనేది పెడుతుందన్నమాట. దానివల్లే మనకు లేట్ అవుతుందని మనం అనుకోవాలి తప్ప కంపెనీ ఈ 2 సంవత్సరాల్లో అంటే మనం ప్యాకేజీలు కట్టిన తర్వాత నుంచి ఇప్పుడు దాకా ఎవరైనా సరే మళ్ళీ ప్యాకేజీ కట్టారా, ఇప్పుడు ప్యాకేజీ కట్టమని కంపెనీ ఎప్పుడైనా మనకు మెసేజ్ కానీ లేకపోతే అప్డేట్స్ కానీ చెప్పిందంటే ఎటువంటిది లేదు. స్టార్టింగ్లో ఒక ఐడి కట్టిన వాళ్ళు ఒక ఐడియా కట్టారు, 10 ఐడీలు కట్టిన వాళ్ళు 10 ఐడీలు కట్టారు. వాళ్ళకున్న స్తోమత బట్టి వాళ్ళకున్న ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళైతే ఐడీలు మల్టిపుల్ ఐడీలు తీసుకున్నారు, కట్టారు. దానికి తప్పు అనేది ఎవరు కాదు, ఎందుకంటే వాళ్ళు ఇంట్రెస్ట్తో వాళ్ళకి ఎక్కువ ఐడీలు ఉంటే ఎక్కువ అమౌంట్ వస్తుందనే ఒక మైండ్ సెట్తో వాళ్ళైతే ఎక్కువ ఐడీలు తీసుకోవడం జరిగింది, ఎక్కువ ఐడీలు ప్యాకేజీలు కట్టడం జరిగింది. కాబట్టి వాళ్ళ ఇంట్రెస్ట్తో వాళ్ళు కట్టారు, కంపెనీ ఫోర్స్ చేయలేదు ఇక్కడ ఎవరిని కూడా. మీరందరూ 10 ఐడీలు తీసుకోండి, మీరందరూ ఒక 50 ఐడీలు తీసుకోండి, మీరందరూ 50 ఐడీలకు ఒకేసారి ప్యాకేజీలు కట్టండి అని ఇప్పుడు కూడా కంపెనీ ఫోర్స్ఫుల్గా చెప్పలేదు. యాజ్ సార్ ఎప్పుడు ఏమంటారు, మనకు ఒక ఐడి అనేది చాలు ఒక కుటుంబానికి. ఒక కుటుంబం అంటే ఆయన దృష్టిలో నలుగురు, ఓకేనా? ఒక ఫ్యామిలీలో నలుగురు మినిమం ఉంటారు, కానీ ఆ ఫ్యామిలీ వరకు ఒక ఐడి అనేది సరిపోతుంది. మీ యొక్క ఫుడ్కి కానీ మీ యొక్క ఎక్స్పెన్స్కి కానీ ఒక ఐడి అనేది చాలు అన్నట్టుగా ఆయన అయితే చాలాసార్లు చెప్పారన్నమాట. కాబట్టి ఎక్స్పెన్స్ మనం ఎక్కువగా ఖర్చు పెట్టి ఎక్కువ ఐడీలు తీసుకోవడం, ఎక్కువ ఐడీలు తీసుకొని బాధపడుతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారండి. నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఒక్కొక్క ఐడి అనేది ఒక్కొక్క బిజినెస్ లెక్క. ప్రతి ఐడికి ఫ్యూచర్లో కేవైసీలు ఉంటాయి. ప్రతి ఐడి కూడా ఒక బిజినెస్ లెక్క కాబట్టి ప్రతి ఐడిలో మీకు బిజినెస్ అనేది జరుగుతుంది. ప్రతి ఐడికి ట్రాఫిక్ వస్తుంది, కమిషన్ వస్తుంది, అన్నీ కూడా ప్రతి ఐడికి వస్తుంది. కానీ ఏంటంటే మీరు స్టార్టింగ్లోనే కొద్దిగా ఎక్కువ అమౌంట్ పెట్టి ప్యాకేజీలు కానీ ఏదైనా కట్టడం వల్ల మీకు కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం అనేది కనిపిస్తూ ఉంది. అలా కాకుండా సింగిల్గా ఎవరైతే ఒకే ఐడి తీసుకున్నారో ఒకే ప్యాకేజ్ కట్టారో వాళ్ళకి ఖచ్చితంగా కంపెనీ మీద ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఒకసారి మాత్రమే అమౌంట్ కట్టారు, కంపెనీ కోసం వెయిట్ చేస్తున్నారు, ఓకేనా? కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఎప్పుడు కూడా దేన్ని కూడా మీరు దాన్ని బ్యాడ్గా థింక్ చేయొద్దు, పాజిటివ్గా ఉండండి. పాజిటివ్ మైండ్ సెట్తో ఉన్నప్పుడే మీకు అన్నీ కూడా పాజిటివ్గా అనిపిస్తాయి. ఓకే, ఇంకా మనం నిన్న దాదాపు ఒక 15 నుంచి 20 క్వశ్చన్స్ గ్లోబల్ లాంచ్ ఆల్రెడీ కంపెనీ అవ్వలేదు కదండి అని చెప్పి దిలాన్ సార్కి, అంటే దిలాన్ సార్ చెప్పింది కరెక్ట్ అండి, గ్లోబల్ లాంచ్ అవ్వాలని చెప్పి కొంతమంది అన్నారు. రియాలిటీలో నేనైతే మీకు అయితే ప్రూఫ్తో సహా చూపిస్తున్నాను అనమాట. నవంబర్ 20 తారీఖు 2022 మన కంపెనీ అఫీషియల్గా గ్లోబల్ లాంచ్ అయినట్టు ఇక్కడ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ ఇక్కడ చూసారు కదా, ఆన్ పేసు 5 లక్షల ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ మన అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లోనే పెట్టడం జరిగింది. ఇక్కడ ఆన్ పేసు గ్లోబల్ లాంచ్ అని కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ ఎక్కడైనా లాంచ్ అని ఉందా, గ్లోబల్ లాంచ్ ఉందా, మీరు ఒకసారి గమనించండి. నిన్న మీకు టైము డేట్ కూడా చెప్పాను, ఇక్కడ మీకు చూపిస్తున్నా డైరెక్ట్ ప్రూఫ్. మన కంపెనీ 2 సంవత్సరాల క్రితమే గ్లోబల్ లాంచ్ అయింది. ఇక్కడ ప్రోడక్ట్స్ కూడా మనకు అప్పట్లో చూపించారు, కానీ చూపించిన టైంకి అయితే ప్రోడక్ట్స్ రాలేదు. ఒక నెల అటు ఇటుగా అయితే మనకు ప్రోడక్ట్స్ అన్ని లాంచ్ అయినాయి. కాబట్టి మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు శాంసంగ్ కానివ్వండి, ఐఫోన్ కానివ్వండి, నోకియా కానివ్వండి, ఏ ప్రపంచంలో ఏ ఒక్క పెద్ద కంపెనీ అయినా సరే గ్లోబల్ లాంచ్ అనేది కేవలం ఒకసారి అవుతుంది. మన కంపెనీ గ్లోబల్ లాంచ్ అయిన రోజు కూడా దాదాపు 15 నుంచి 20 ఆర్టికల్స్లోను వెబ్సైట్లోనైతే కనబడడం జరిగింది. ఆన్పాసివ్ అనేది అఫీషియల్గా పలానా డేట్లో గ్లోబల్ లాంచ్ అయ్యింది అని చెప్పి వచ్చింది. అప్పుడు ఎవరైతే పక్కాగా గమనించారో వారందరికీ తెలుసు. ఇప్పుడు మీరు పదే పదే గ్లోబల్ లాంచ్ గ్లోబల్ లాంచ్ అనడం వల్ల కొత్తగా ఎవరైతే ఆన్పాసివ్ గురించి తెలుసుకుంటున్నారో, ఎవరైతే ఫ్యూచర్లో కస్టమర్ కింద జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరి దృష్టిలో ఒక బ్యాడ్ మార్క్ అనేది మనం వేస్తున్నట్టు. ఏంటి 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు బట్టి కంపెనీ ఇంకా లాంచ్ అవ్వలేదా, ఇంకా గ్లోబల్ లాంచ్ అవ్వాలా అని మైండ్ సెట్లో వాళ్ళు వెళ్ళిపోతారండి. ఆ రకంగా వద్దు, మన కంపెనీ ఎప్పుడో గ్లోబల్ లాంచ్ అయింది. అవ్వాల్సింది ఏంటంటే ప్రోడక్ట్ అనేది లాంచ్ అవ్వాలి. అంటే ఈజీగా మనం మన భాషలో చెప్పుకోవాలంటే ఇప్పుడు శాంసంగ్ మొబైల్ ఉంది, ప్రతి సంవత్సరం కూడా S23, S24, S25 అని చెప్పి ప్రతి సంవత్సరం కూడా ఒక కొత్త సిరీస్ అనేది తీసుకొస్తుందన్నమాట. అప్పుడు వాళ్ళు ఏం చెప్తారు, S25 ultra అనే ఫోను గ్లోబల్గా లాంచ్ అవుతుంది పలానా డేట్లో, పలానా డేట్లో ఈ డే గ్లోబల్గా లాంచ్ అవుతుంది, పలానా డేట్లో గ్లోబల్గా లాంచ్ అవుతుంది అని చెప్తారు. అది ఏం చెప్తారు, కంపెనీ లాంచ్ అంటారు అక్కడ, ప్రొడక్ట్ లాంచ్. S24 ultra అనేది గ్లోబల్గా పలానా డేట్లో లాంచ్ అవుతుంది, లేదా పలానా డేట్లో ఇండియాలో మాత్రమే లాంచ్ అవుతుంది, ఈ రకంగానే ఉంటుందండి. కాబట్టి గ్లోబల్ లాంచ్ అనే పదం వాడామంటే ప్రపంచవ్యాప్తంగా అని అర్థం. అలాగే మీరు గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు మీరు గ్లోబల్ లాంచ్ అవ్వలేదని ఎవరైతే అనుకుంటున్నారో మీకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వేరే కంట్రీస్లో ఉంటే, అంటే ఏ దేశంలో ఉన్నా సరే వాళ్ళు ఫౌండర్ కాకపోయినా వాళ్ళు అఫిలియేట్ కాకపోయినా ఒక్కసారి మీ యొక్క ఫౌండర్ ఐడి అనేది వాళ్ళకి ఇచ్చినట్టయితే వాళ్ళు అక్కడ కూడా ఓపెన్ చేయగలరు. మరి గ్లోబల్ లాంచ్ అవ్వకపోతే మేము వాళ్ళకి ఆ దేశంలో ఓపెన్ అవ్వకూడదు కదా. కాబట్టి గమనించండి, ఇక్కడ మనకు ప్రోడక్ట్ లాంచ్ కావాలి. ప్రోడక్ట్ లాంచ్ అనేది ఆల్రెడీ మనం గతంలో చూసాం, కానీ అవి పూర్తిగా మనకి స్టేబుల్గా రాలా, మనం వాటిని డెమోల కిందే పరిగణించాం కాబట్టి యాజ్ సార్ పూర్తిగా దాన్ని మార్కెట్లోకి తీసుకెళ్ళాల. ఇక్కడ మనకు రెండు ఇంకో డౌట్ కూడా ఉంటుంది, మనది గ్లోబల్ లాంచ్ ఒకటి, మార్కెట్ లాంచ్ ఒకటి ఉంటుందండి. మనం మార్కెట్లో దుబాయ్ మార్కెట్లో అయితే అఫీషియల్గా మనం వారి ప్రోడక్ట్స్ సంబంధించి అడ్వర్టైజ్మెంట్లు అవన్నీ జరిగినాయి, కానీ ఇండియాలో ఎక్కడ కూడా మనకి ఓ కనెక్ట్ కానివ్వండి, ఓ నెట్ గురించి కానీ మన ఆన్పాసివ్ గురించి ఎప్పుడు కూడా ఫిజికల్గా మనం అయితే ఎటువంటి మార్కెటింగ్ చేయలే. కాబట్టి మనం ఇక్కడ ఇంకోటి అనొచ్చు అన్నమాట, మార్కెట్లోకి అంటే ఇండియన్ మార్కెట్లోకి పూర్తిగా వాటిని మనమైతే మార్కెటింగ్ చేయలేదు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇండియా మార్కెట్లో పూర్తిగా లాంచ్ అవ్వలేదు, కేవలం ఎవరైతే డౌన్లోడ్ చేసుకుని వాడుతున్నారో వాళ్ళు మాత్రమే వాడారు. కాబట్టి ఇక్కడ మనం గ్లోబల్గా ఎప్పుడో లాంచ్ అయింది, పబ్లిక్గా మనమైతే ప్రోడక్ట్ని లాంచ్ చేయాలి. పబ్లిక్గా ప్రోడక్ట్ లాంచ్ చేసి అది గ్లోబల్గా అందరూ వాడే విధంగా కన్వర్ట్ చేయాలన్నమాట. ఇది అసలైన థియరీ. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఎవరైనా షాప్ పెట్టారనుకోండి, మన ఫౌండర్స్లో షాప్ పెట్టడం ఒకసారే పెడతారు, అందులో ప్రొడక్ట్స్ అంటే ఒకరోజు సూదులు అమ్మచ్చు, ఒకరోజు దారాలు అమ్మచ్చు, ఒకరోజు రైస్ అమ్మచ్చు, ఇంకో రోజు ఇంకోటి అమ్మచ్చు. ఎప్పుడైనా ఏమంటాం, ఈరోజు రైస్ తెచ్చారు, ఈరోజు సూదులు తెచ్చారని చెప్తారు. కానీ ప్రతిరోజు ఈరోజు కంపెనీ వచ్చింది, మళ్ళీ రేపు ఇంకోటి తెచ్చినప్పుడు ఇంకో వస్తువు తెచ్చినప్పుడు మళ్ళీ ఈరోజు కంపెనీ వచ్చిందని చెప్పం కదండి. ఇది మాట థీరీ. కాబట్టి గ్లోబల్ లాంచ్ అఫీషియల్గా అయింది. మీరు డైరెక్ట్గా మన ఆన్పాసివ్ యూట్యూబ్ ఛానల్ చూసుకోవచ్చు. అప్పట్లో అయితే దాదాపు ఒక 15 నుంచి ఒక 20 ఆర్టికల్స్లో పడింది, దుబాయ్లో పడింది, కొన్ని కొన్ని మెయిన్ వాటిలో కూడా పడింది అన్నమాట. కాబట్టి గ్లోబల్ లాంచ్ అయింది, మనకు కావాల్సింది ప్రొడక్ట్ లాంచ్. ఇక్కడ మనం ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే 10వ తారీఖు ఒకవేళ మనకి అన్నీ సెట్ అయ్యి యాస్ సార్ మనకి ఓ కనెక్ట్లో మీటింగ్ పెట్టినట్టయితే ఆ మీటింగ్ పెట్టే లింక్ అనేది మనకి వర్షన్ కూడా చూడాలి మనం, అంటే కొత్త వర్షన్ వస్తుందా లేదా అనేది చూడాలి. ఇంకోటి ఏంటంటే మన యాస్ సార్ కానివ్వండి, మన ఎల్సీ మెంబర్స్ కానివ్వండి, ఎక్కడ కూడా OES 2.0 అని కానివ్వండి, లేకపోతే ఓ కనెక్ట్ 2.0 కానివ్వండి, ఎటువంటి పాయింట్ ఓలు అనేది వాళ్ళు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చెప్పలేదు. గతంలో చెప్పారు, ఒక 6 నెలలు 7 నెలల క్రితం అయితే చెప్పారు, కానీ ప్రజెంట్ అయితే చెప్పలేదు. వచ్చిన తర్వాత దానికి నిజంగా ఆ పేరు పెడితేనే మనం ఆ పేరుతో పెట్టాలి, లేదంటే ఓ కనెక్ట్ అప్డేట్ వర్షన్ అని చెప్పాలన్నమాట. అంతే, సెకండ్ అప్డేటు ఈ రకంగా అయితే మనం చెప్పుకోవచ్చు ఓ కనెక్ట్ కానీ OES కానీ. వచ్చిన తర్వాత వాళ్ళు ఏ పేరు పెడితే ఆ పేరుతోనే మనం పిలవాలి తప్ప మనం సపరేట్గా దానికంటే ఒక పేరు పెట్టలేమన్నమాట. ఓకేనా, ఇది ఒకటి మీరు గమనించగలరు. ఇంకోటి ఏంటంటే ఒకవేళ మనకు ఓ కనెక్ట్ లింక్ మనకి ఇచ్చారు, మనకంతా హ్యాపీ మూమెంట్ ఓ కనెక్ట్ లింక్ ఇచ్చినప్పుడు ఆ ఓ కనెక్ట్ కొత్త వర్షన్ అనేది వాళ్ళు అంటే మన యాస్ సార్ కానివ్వండి, టెక్ టీమ్ కానివ్వండి, అక్కడున్న పొజిషన్లో అక్కడున్న ఎంప్లాయీస్తో మాత్రమే చెక్ చేసి ఉండొచ్చు. కాబట్టి పబ్లిక్గా ఎంతమందికి ఒకేసారి ఆ లింక్ ఇచ్చినప్పుడు గతంలో లాగా ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తున్నాయా లేదా, స్పీడ్గానే రెస్పాండ్ అవుతుందా, స్పీడ్గా ఓపెన్ అవుతుందా, ఓపెన్ అయితే మనకి వాయిస్ బాగానే వస్తుందా, అలాగే ఏమైనా మీటింగ్ అనేది కట్ అవుతుందా, ఇవన్నీ కూడా మనం గమనించాల్సి ఉంది. ఏమైనా చిన్న చిన్న గ్లిచెస్ వచ్చినా మళ్ళీ వాళ్ళు అప్డేట్ చేసుకుని తీసుకురావడానికి ఛాన్స్ ఉంది. అప్పట్లో కూడా మనం గమనించాము, ఓ కనెక్ట్ వచ్చిన కొత్తలో మనకి లింక్ ఇచ్చిన కొత్తలో లింక్ ఓపెన్ చేసినప్పుడు సగం మందికి ఓపెన్ అయితే సగం మందికి ఓపెన్ అయ్యే పొజిషన్లో ఉండదు. ఎందుకంటే ఒక 50 మంది 100 మంది టెస్ట్ చేయడం వేరు, ఒకేసారి 3-4 లక్షల మంది ఫౌండర్స్ టెస్ట్ చేయడం, అదే ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేయడం వేరుమాట. ఈ రకంగా కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఉంటుంది. కాబట్టి చూద్దాం అది ఆ లింక్ ఏమి ఇస్తారు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అందులో యూట్యూబ్ లింక్ కానివ్వండి, జూమ్ లింక్ కానివ్వండి ఏమీ లేదు. కాబట్టి మ్యాక్సిమం కుదిరినంత వరకు ఓ కనెక్ట్లో పెడతారేమో అన్నట్టుగా ఫౌండర్స్ కానీ నేను కానీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అంతే. ఇది మన ఎక్స్పెక్టేషన్స్ మాత్రమే. రియాలిటీ పరంగా మన యాస్తారు అక్కడ ఉన్న సిచ్యువేషన్, అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి అక్కడ లింక్ అనేది ఇస్తారు. ఆ లింక్ ఇచ్చేదాకా మనం కొద్దిగా ఓపిక పట్టాల్సి ఉంటుంది. ఓకేనండి, వీడియోలో మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.